తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఏ ఏ జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు జమ అవుతున్నాయో మనకి గంట క్రితమే లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగిందండి. సో రేపు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్లు పంపిణీ అయితే ఉంటుందో, రేపు ఏ ఏ జిల్లాలలో మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో పెన్షన్లు పంపిణీ చేస్తున్నారా, లేదంటే కొన్ని జిల్లాలలో పంపిణీ చేస్తున్నారా, లేదంటే మనకి ఈ పెన్షన్ల పంపిణీ ఉన్న జిల్లా లిస్ట్ అనేది ఎలా తెలుసుకోవాలో ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ అనేది చూపించడం అయితే జరుగుతుంది. ఏదైతే గత డిసెంబర్ నెల అలాగే నవంబర్ నెలలో కట్టైన పెన్షన్లు ఏదైతే ఉన్నాయో, సో ఆ కట్టైన పెన్షన్లు కూడా పంపిణీ చేస్తున్నారా లేదా, అలాగే రేపు ఇవ్వబోయే పెన్షన్లు అవి కొత్త పెన్షన్లు లేదంటే పాత పెన్షన్లు అన్నదానిపై ఈ వీడియోలో మీకు అర్థమయ్యేటట్టు పూర్తి సుష్టత సమాచారం అనేది అందించడానికి ఈ వీడియో ముందుకు నేనైతే రావడం అయితే జరగడం అయితే జరిగింది. ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే మనకి ముఖ్యంగా ఈ వీడియోలో తెలుసుకోవాల్సిన అంశాలు, మనకి డిసెంబర్ నెలలో, అక్టోబర్ నెలలో, నవంబర్ నెలలో గత 3 నెలల నుంచి చాలా మందికి పెన్షన్లు అనేది సరిగ్గా రావడం లేదంట. సో అలాంటి వారికి మనకి తిరిగి వాళ్ళకి కట్టిన పెన్షన్లు కానీ వాళ్ళకి ఇంకా రాని పెన్షన్లు కానీ మళ్ళీ తిరిగి 2025లో జమ చేస్తారా లేదా, అదేవిధంగా రేపు పంచబోయే పెన్షన్లు అవి కొత్త పెన్షన్లా లేదా అన్నదానిపై మీకు అప్డేట్ చాలామందికి డౌట్స్ అయితే ఉన్నాయి. సో డౌట్స్ క్లియర్ అయితే ఈ వీడియోలో అయితే చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మనకి మొత్తంగా రేపు ఎన్ని జిల్లాలలో ఈ పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుందో కూడా మీకు వీడియోలో పూర్తి సుష్టత సమాచారం అనేది అందిస్తాను. సో తప్పకుండా మనకి ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని 2016 రూపాయలని 4016 రూపాయలు, 3016 రూపాయలని 6016 రూపాయలు చేస్తామని చెప్పడం అయితే జరిగింది కదా. సో ఆ పెన్షన్లనే మనకి రేపటి నుంచి అమలు చేస్తున్నారా లేదా అన్నదానిపై మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఖచ్చితంగా ఈ వీడియోని చెప్పకముందు, ఇన్ఫర్మేషన్ తెలుసుకోకముందు మీరు చేయవలసిన పని ఏంటంటే, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని, ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నేను పెడుతున్న ప్రతి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి అవకాశాలు ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను పెడుతున్న ప్రతి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. సో తప్పకుండా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత 2-3 నెలల నుంచి మనకి చాలామందికి కరెక్ట్ పెన్షన్లు అనేది అందడం లేదని అయితే కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది పెన్షన్ లబ్ధిదారులు. అదేవిధంగా మనకి ఏదైతే డిసెంబర్ నెలలో చాలామందికి ఇంకా పెన్షన్లు కూడా ఇప్పటివరకు జమ కాలేదని కూడా కామెంట్ చేస్తున్నారు.
సో ఆ కట్టని పెన్షన్లు మళ్ళీ తిరిగి ఖాతాల్లోకి జమ చేస్తారా? సో ఆ కట్టిన పెన్షన్లు కూడా పంపిణీ ఉంటుందో లేదో కూడా ఈ వీడియోలో అయితే చెప్పుకుందాం. అలాగే చాలామందికి కూడా ఇప్పటివరకు మనకి డిసెంబర్ నెల పెన్షన్లు కూడా రాలేవని అయితే చెప్పుకోవచ్చు. సో ఈ అన్ని పెన్షన్లు, అన్ని నెలల పెన్షన్లు కలుపుకొని మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు పంపిణీ చేస్తున్నట్టుగా మనకి అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. సో ఖచ్చితంగా ఈ పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన ఏంటి విషయాలు ఏంటంటే, ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోండి. సో అప్పుడే మీకు కట్ అయిన పెన్షన్లు అనేది మళ్ళీ కట్ కాకుండా చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. సో పెన్షన్లు కట్ కాకుండా ఉండాలంటే ఈకేవైసీ అప్డేట్స్ అనేది తప్పకుండా చేయించుకోండి. అలాగే మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు అన్ని జిల్లాలలో ఈ పెన్షన్ల పంపిణీ ఉంటుందని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. సో ఖచ్చితంగా రేపు అన్ని జిల్లాల్లో పెన్షన్ల పంపిణీ ఉంటుందని అయితే తెలుసుకోవచ్చు. సో ఇప్పుడు అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని ఈ వీడియోని కూడా షేర్ చేయండి. So thank you guys.